అందులో సత్యమా అసత్యమా అనేది మిమ్మల్ని చెప్పుకోమన్నారు. అప్పటి వరకు అంటే సస్పెండ్ చేశారు కానీ పూర్తిగా సస్పెండ్ చేయలేదు అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అందులో సత్యమా అసత్యమా అని దాన్ని మీరే దాన్ని ఏకీభవిస్తారా? అంటే ఎలా వెళ్తారు ముందుకు మరి? అంటే పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
దాంతోపాటు
ఇప్పుడు ఎంత మొత్తం అంతా కూడా మీడియాకి చెప్పారు కదా, పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు? సత్యమా అసత్యమా అనేది మీడియా ద్వారా చెప్తారా?
ఏంటి 100% అసత్యమే అండి. ఇప్పుడు ఇదంతా తెలిసిందంతా మీకు మీరంతా చూస్తున్నారు కదా, ఇందులో డేట్లతో సైతంగా ఉన్నాయి. ఇదంతా చూడండి. ఏంటి ప్రొడ్యూసర్ది మీటింగ్ కూడా చూడండి, 19వ తారీఖున ఛాంబరు సెక్రటరీ గారు లెటర్ కూడా చూడండి. ఇవన్నీ మీకు ప్రూఫ్లు, ఇవన్నీ చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాతే వీళ్ళు ఇదంతా చేసింది. నేనేమైనా మీటింగ్లో కానీ ఛాంబర్ మీటింగ్లో కానీ ఈ జరిగిన నేను ఒక్కటైనా పాల్గొన్నానా? దేంట్లో కూడా నేను ఒక్క మీటింగ్ కూడా పోలేదు.
పార్టీ తీసుకున్న
సారీ, దాన్ని మీరు గమనించండి. దీన్ని బట్టి దీని వెనక ఎవరు ఉన్నారని మీకు అర్థమవుతుంది కదా. ఆయన చెప్పింది అసత్యమా కాదా?
సత్యనారాయణ గారు,
సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు.
ఏంటి మొత్తం ఈ కుట్ర సత్యనారాయణ గారు, ఈ కుట్ర చేసిందంతా నలుగురేనా మరి?
100% అండి. కుట్ర చేసింది అంటే మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడో మే నెల 21, 2024లో తీసుకున్న నిర్ణయాన్ని అది ఇలా సినిమాలు ఉన్నాయని ఆ నిర్ణయాన్ని తొంగలో తొక్కేసి ఈరోజు పెద్ద సినిమాలు ఉన్నాయని జూన్ 1 నుంచి అమలు చేయడానికి వీళ్ళు ఎంత కుట్రలు పన్నారో మీకు అర్థమవుతుందా లే చూడండి. మాటలు ఆన్ the record చూడండి, బందని పెట్టింది అతను. ఆ స్క్రోలింగ్ చేసినప్పుడేమో ఈ సోకాల్ సురేష్ బాబు కానీ, dil raju గారు కానీ, సునీల్ కానీ ఎవరన్నా ఖండించారా?
ఇప్పుడు ఇదంతా
ఎవరూ ఖండించలేదు కదా.
సార్
పార్టీకి పంపిస్తారా? ఇదంతా లేఖ రూపంలో అంటే మీరు వెళ్తారా, పార్టీ
ఇప్పుడు
ఇంకో విషయం
కలుస్తారా, లేదా
కాదు కాదు,
సత్యనారాయణ గారు,
లేఖ రూపంలో పంపిస్తారా?
సత్యనారాయణ గారు,
నేను ఈ అన్ని విషయాలు కూడా ఇదేంటంటే ఎంత దారుణం ఏంటంటే ఇది మీడియా మిత్రులందరికీ కూడా నా గురించి తెలుసు. నేను 100% పార్టీకి ఎంత లాయల్టీగా ఉంటానో మీ అందరికీ తెలుసు.
సార్ ఒక విషయం, ఈ విషయం పట్ల
అటువంటిది లాయల్టీగా ఉన్నప్పుడు నిజంగా చాలా సాగును. కానీ అందులో మా దేవుడు అందులో చిన్న మ్యాటర్, ఇది సత్యమా అసత్యమా అని నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని బట్టి పార్టీ నా మీద ఏ విధంగా మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు మీకు ఎలాగైతే ఇవన్నీ చెప్పానో ఇవన్నీ కూడా నా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నిజమా అని చెప్పారు.
సార్
మీకు అంతా dil raju అంతా మొత్తం అంతా చెప్పాము. ఇది అసత్యమని నా మీద మోపింది అందరికీ తెలుసు.
సత్యనారాయణ గారు,
అది దీన్ని ఇవన్నీ కూడా మీరందరూ ఎలాగా తీసుకెళ్తారు. నేను పర్సనల్గా మొత్తం ఏం జరిగింది ఏంటని మొత్తం అంతా కూడా నేను పార్టీ ఆఫీస్కి తెలియజేస్తాను.
అంటే ఇవన్నీ మీ ద్వారా బయట పెట్టడానికి సార్
సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం మీ ద్వారా బయటపెట్టడానికి పార్టీ నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చా?
భలేవరండి. అలా కాదు, పార్టీ నిర్ణయం అన్నది, పార్టీ నిర్ణయం అనేది ఒకసారి గమనించండి. నీతి నిజాయితీకి మారుపేరు జనసేన పార్టీ, Pawan Kalyan గారు.
సార్ మీరు పార్టీ నిర్ణయం అన్నారు సార్.
తను అసలు అతను మనోడైనా సరే, మనోడి మీద అభియోగం ఉంది, అంతటి సీతకే తప్పలేదు అగ్ని పరీక్ష.
సార్ సార్ ఒక నిమిషం సార్.
అలాగే మనోడైనా సరే అంతటి రాముడే దేవుడు సీతకి అగ్ని పరీక్ష పెట్టాడు. అలాగే నా దేవుడు నాకు అగ్ని పరీక్షను పెట్టాడు. దాన్ని నేను మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
సార్, పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ నిర్ణయం సరైనది కాదు అంటున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం?
ఏంటి అలా కాదండి, ఇప్పుడే ఏంటి పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ పార్టీ పెద్దలు కానీ నాకున్న నిజంగా మీరు చెప్పింది కరెక్ట్. నాకు నా జన సైనికులు, వీర మహిళలు, నా తోటి జనసేన పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు. నిజంగా వాళ్ళ ప్రోత్సాహం నిజంగా సత్యనారాయణ గారు అన్న నువ్వు పార్టీ లాయల్టీ ఇదేంటో నాకు తెలుసు అని అందరూ నా మాతోటే ఉన్నారు. చాలా నాకంట ఎక్కువ బాధపడిన మాట వాస్తవమే. కానీ వాళ్ళు ఒకటి, వాళ్ళందరూ కూడా విద్యలో తెలివైన వాళ్ళు కాబట్టి ఇది పార్టీ సిద్ధాంతాలకి వ్యతిరేకంగా వెళ్ళింది కాదు. కాబట్టి ఇది ఓన్లీ సినిమా వ్యాపారానికి సంబంధించిన దాంట్లో ఒక మన జనసేన నాయకుడి మీద ఏంటంటే ఇండస్ట్రీ మొత్తం ముద్రేసింది, దానిని గా ఇలా తెలియజేశారని అనుకుంటున్నారు అందరూ, అంతేగాని వేరే విధంగా.
ఎగ్జిబిటర్ల సమావేశంలో కూడా దిల్ రాజుని తప్పుపట్టారు, అంటే మీ విషయంలో కొన్ని వ్యాఖ్యలు చేయడం మీద. అలాగే పర్సంటేజ్ ఇస్తేనే సినిమాలు వేస్తానని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అనౌన్స్ చేశారు. థియేటర్లో మూసేసే పరిస్థితులు ఏర్పడ్డాయి, ఈ టైంలో ఇలాంటివి కరెక్ట్ కాదనేది కూడా చెప్తున్నారు. కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మంత్రి కొన్ని ఏమన్నా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, దీన్ని సంతోషిస్తున్నా ఉన్నారు. అంటే ఇవన్నీ మరి పరిధిలోకి వస్తాయంటే నెక్స్ట్ నుంచి.
100% అండి. ఏంటి ఇప్పుడు కాదండి, డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత కలికి సినిమా నిమిత్తం ఈ పెద్ద మనుషులందరూ వెళితే ఆ రోజు రేట్ల గురించి అన్నీ వస్తే ఆ రోజే చెప్పారంటే Pawan Kalyan గారు, మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా ముందుకు తీసుకురండి, మేము దాన్ని చర్చించి సీఎం గారి దృష్టిలో మేము అంతా చర్చించి మేము దాన్ని సాల్వే చేద్దామని ఆ రోజే చెప్పారంట. కానీ ఆ విషయం ఎవరు మాకు చెప్పలేదు. చాంబరు అంటారు ఆ విషయం మా వాళ్ళు అందరికీ కూడా పిలిచి ఇలా జరుగుతుంది, మీ సమస్యలు ఏంటో రండి సీఎం గారి దగ్గరికి వెళ్దాం ఒక్క మీటింగ్ పెట్టలేదు. సీఎం గారిని కలుద్దామని ఆలోచన రాలేదు 1 year అయినా. నిజం దుర్గేష్ గారు చెప్పింది.
ఇది మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. వాళ్ళ స్వార్థంతో నడుపుతున్నారు. వీళ్ళు సినిమా వ్యాపారం ఎప్పుడైతే ఆ నలుగురు కబందస్తాలతో ఉందో అప్పటి నుంచి అందరూ కూడా ప్రొడ్యూసర్లు అవనివ్వండి, ఈ మూడు సెక్టర్లు కూడా అందరూ నలిగిపోతున్నారు. వాళ్ళు కరెక్ట్గా ఈరోజు నిన్న Pawan Kalyan కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ సోకాల్ పెద్ద మనుషులు ఎవరు కార్యవర్గంలో కార్యవర్గం సమస్యలతో చాంబర్ ద్వారా రావడం నిజంగా చాలా స్వాగతించవలసిన విషయం. అందువల్ల అందరూ కలిసి ఆ చాంబరు ద్వారా, చాంబర్ ప్రెసిడెంట్ ద్వారా, చాంబర్ కార్యవర్గం ద్వారా వాళ్ళు రమ్మన్నారు. అన్ని సమస్యలు కూడా వాళ్ళ ద్వారా తెలియజేస్తాం.
ఏప్రిల్ 19 తారీఖున మీటింగ్ ఏదైతే ఉందో ఆ రోజు అందరిలాగా మీరు ఎగ్జిబ్యూటర్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గీతాకు సంబంధించి ఆర్ట్స్ సంబంధించి వాళ్ళు కూడా రావడం జరిగింది అక్కడ.
అవును
కానీ అక్కడ జరిగిన 5 నిమిషాలు 10 నిమిషాల మీటింగ్లో కూడా కీలక వీడియో ఫుటేజ్ నా దగ్గర ఉందని చెప్పేసి dil raju చెప్పాడు. అయితే అందరూ మాట్లాడేది కూడా అక్కడ లోకల్గా మాట్లాడిన విషయం, కానీ మిమ్మల్ని అందరూ టార్గెట్ చేయాల్సిన అవసరం వచ్చింది.
ఏండి అసలు గీత వాళ్ళు అనగా సురేష్ బాబు అనగా dil raju గారు అంతా మీకు తెలియంది చేస్తుంది కదా. గతంలో నేను ఉండేవాడిని అని అరవింద్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా. వాళ్ళ విషయంలో మీకు ఇంకో విషయం, ఏప్రిల్ 19 విషయంలో ఇలా కావాలితే మా ఎగ్జిబిటర్లు కానీ మా డిస్ట్రిబ్యూటర్లు కానీ ఆ రోజు అడగండి. సురేష్ ఫిలిమ్స్ మేనేజర్ చర్చ జరుగుతుంటే ఏమీ మాట్లాడకపోతే నేను కాలితే నిజంగా సీసీ ఫుటేజ్ ఉంటే అది కూడా ఉంటుంది. ఏంటి మా దగ్గరేమో ఈ కవర్లు ఈ కవర్లు చెప్పారు సురేష్ బాబు, మీరు అందరూను స్పీకర్ ఆన్ చేస్తే ఆన్ చేయమేసి మీరు సురేష్ బాబు చేత మొత్తం ఎన్ని కష్టాలు ఉన్న కష్టాలు చేస్తారు. ఏంటి మాట్లాడకుండా ఉంటున్నారు ఏంటి మీ అభిప్రాయంగా ఫేర్గా చెప్పండి అని కూడా నేను 19 మీటింగ్లో ఆ వీడియో కూడా ఉంటుంది, ఉంటే అది చాలా మంచిది వీడియో కూడా ఉంటే. ఆ వీడియోలో కూడా ఇంకో విషయం కూడా జరిగింది. ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు ఒప్పుకోకపోతే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా మీ అభిప్రాయం ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ గారిని కూడా నన్ను అడిగారు. డిస్ట్రిబ్యూటర్గా కూడా అంటే నేను కూడా మీతో ఏకీపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ కొన్ని పెడితే రెంట్లు అయితేనే మన డిస్ట్రిబ్యూటర్కి మిగులుతుంది. ఈ డిస్ట్రిబ్యూటర్గా అయితే మీకు ఓటేస్తాను, అందులో తేడా లేదు. ఎగ్జిబిటర్గా ఉన్నాను కాబట్టి ఈ కష్టాలు ఉన్నాయి కాబట్టి ఉంటాను, నేను ఈ దీనికి వేస్తాను దానికి వేస్తాను. ఆ రోజు నేను నిజంగా ఆ వీడియో ఉంటే మీకు మొత్తం అంతా తెలుస్తుంది.
ఆర్ఎస్సీ గారు, మీ కందుల దుర్గేష్ గారు చెప్పారు, విచారణకు ఆదేశించాం, విచారణ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ నలుగురు ఎవరు తెలుస్తాం అని చెప్పారు. ఆ విచారణ పూర్తిగా అయిందా కాలేదా, అవ్వకుండానే మీ మీద పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవడం ఎలా చూడాలి?
పార్టీ
పార్టీ పరంగా ఎలా చూడాలి?
సార్, పార్టీ పరంగా మీరు చూసేది కాదు సార్. ఇది ఒక పార్టీ నాయకుడిని అభియోగం మోపారు. ఇప్పుడు ఏదైనా చిన్నది ఎగ్జాంపుల్ సార్, మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్లో అయినా సరే అతని మీద ఒక అభియోగం వచ్చిందంటే ముందు అతన్ని పదవుల నుంచి బాధ్యతల నుంచి తగ్గించి అలా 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 అలాగే అలా కాదండి, నేను చెప్పేది వినండి సార్.
విచారణకు ఆదేశించారు కదా, డీజీపీతో చెప్పారు. హోమ్.
ఆ నలుగురు కాదు, నా గురించి చెప్పారు, అడిగారు మీరు, నేను నా గురించి చెప్తున్నాను. దానికోసం అలాగే చేశారు. కానీ మీరు ఆ నలుగురు గురించి 100% నేను నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మొత్తం ఛాంబర్లో గవర్నమెంట్ సీసీ ఫుటేజీలు తీస్తే ఛాంబర్లో ఈ వాడి వేడి చర్చల్లో dil raju గారు, సురేష్ బాబు ఉన్నారా, శిరీష్ రెడ్డి ఏం మాట్లాడాడు ఇవన్నీ కూడా తెలిస్తే 100% హోంశాఖ వాళ్ళని నేను కూడా అదే కోరుతున్నాను సార్, మీరు ఆ సీసీ ఫుటేజీలు తెప్పించుకోండి, అందులో నేను ఉన్నానేమో చూడండి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా చాంబర్ మీటింగ్కి వెళ్ళలేదు. ఎప్పుడైతే ఏప్రిల్ 17వ తారీఖున అనౌన్స్ చేశారో Pawan Kalyan గారి సినిమా, అప్పటి నుంచి నేను దీనికి దూరంగా ఉన్నాను. జూన్ నుంచి అన్న కాలుతో అప్పటి నుంచి చూడండి.
dil raju గారు ఏ టెక్నాలజీ వాడారు మీ మీద?
అది <laughs> అదే చాలా చాలా thanks మీ అందరికీ ఇంత ఓపికగా నా ఆవేదన అర్థం చేసుకున్నందుకు.
సరే, ఓకే ఓకే, thank you.
Thank you, thank you.
అలా సార్, ఒకసారి అలా పైకి లేవండి సార్.